జన్మభూమి పేరుతో రాచర్ల గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని వ్యాపారవేత్త మానుకొండ మార్క్ అన్నారు. పెంటపాడు మండలం రాచర్లలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాచర్ల అభివృద్ధిపై త్వరలో తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్కి వినతి పత్రం అందిస్తానని తెలిపారు. రాచర్ల గ్రామంలో ఉన్న మూడెకరాల చెరువు పేద ప్రజలకు ఉచితంగా అందిస్తానని వివరించారు. గ్రామాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే కొందరు అడ్డుకుంటున్నారని న్యాయవాది విజయరాజు తెలిపారు. తమపై కొందరు వ్యక్తులు దాడికి ప్రయత్నించారని అన్నారు. ఇక్కడ జరుగుతున్న ఆటంకాలపై కోర్టును ఆశ్రయించామని, చట్ట ప్రకారం నడుచుకుంటామని విజయరాజు తెలిపారు. రాజకీయ, కుల మతాలకు అతీతంగా రాచర్ల గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మార్క్ ముందుకు వచ్చారని తెలిపారు. గ్రామంలో కుల మతాల భేదాలు పెరిగిపోయాయని తెలిపారు. ఈ సమావేశంలో హైకోర్టు అడ్వకేట్ రజనీ, మానుకొండ స్వప్న, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నా నమస్కారాలు. మానుకొండ మార్క్ గారు మూడో అల్లుడు, హైకోర్టు న్యాయవాది ఎన్ నేలపాటి విజయరాజు. గత వంద సంవత్సరాల నుంచి ఈ మానుకొండ మార్క్ గారు ఈ ప్యాలెస్ మొత్తం చర్చ్ అని ఈ ఈ ప్రాణ ఈ ప్రెమిసెస్ అన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో రన్ రన్నింగ్ అవుతున్నాయి. ఈ సంఘంలోని సభ్యులు ఒక కులవస్తు కుల కులానికి చెందినవారు కాదు, చౌదరి, కాపులు అన్ని కులాలకు చెందినవాడు. అయితే గత ఈయన అనారోగ్యం కారణం వల్ల ఈ ఊరికి ఏదో డెవలప్ చేయని ఉద్దేశంతో తన స్వయంగా తన సొంత స్వశక్తితో తన డబ్బులతో ఖర్చు పెట్టి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చేస్తున్న సమయంలో కొంత కొన్ని అడ్డంకులు, అది కుల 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 కులాల పరంగా కానీ రాజకీయ పరంగా కానీ కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఇది యాజ్ పర్ సివిల్ కేసు కింద దాని గురించి మేము ఇన్వెస్టిగేషన్ మేము చేస్తున్నాను. ఈ రోజు జరుగుతున్న ఈ రోజు జరిగిన ఒక సంఘటనలో ఈ సంఘంలో ఈ సంఘం సభ్యులు ఎవరో ఒక కుర్రవాడు వెళ్ళి పని చేస్తున్న సమయంలో ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చి అటాక్ చేయబోయారు. అటాక్ చేయకపోతే దానికి నేను కంప్లైంట్గా పిఎస్కే ఆల్రెడీగా పిఎస్కేలో కేసు నమోదు చేయమని చెప్పాను. దాని గురించి పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఈ క్రమంలో ఈయన చేయాలనుకున్న మంచి కార్యక్రమాలకి ఈయనకి అన్నీ కూడా అటు కులాల పరంగా కూడా అటు రాజకీయ పరంగా ఎన్నో అడ్డంకులు వస్తున్నాయి. దానికి మీడియా మిత్రులందరూ కూడా సహాయం చేసి ఈ సమస్యని ఏదైతే ఉన్నాయో ఇక్కడ చేస్తున్నారు. ఈ రాచర్ల గ్రామానికి కేవలం ఆయన మంచి చేయని ఉద్దేశం తప్ప ఆయన రాజకీయాల్లో రావాలని కానీ ప్రత్యేకంగా ఏదైనా కులాలకి పాజిటివ్గా చేయాలనే ఉద్దేశం అయితే ఆయన కాదు. ఆయన రూపాయి రూపాయి దాచుకున్న డబ్బుతోటే ఈ క్లీన్ అండ్ గ్రీన్ పూర్వం ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కార్య చేపట్టినటువంటి కార్యక్రమాలు ఒక భాగంగా అది కూడా ఈ సంఘంలో ఉన్న కొంతమంది సభ్యులు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం పాల్గొన్నారు. అది ఈ రోజు జరిగిన సంఘటన వల్ల ఆయన కొంచెం ఆవేశపడ్డారు. ఆ విషయంలో అరే మన సొసైటీకి మంచి చేస్తుంటే ఇటువంటి ఆటంకులు ఏంటి, ఈ రోజుల్లో ఇంత జనరేషన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కూడా ఈ కులాలు మతాలు ఏంటి, అందరి సంఘంలో చదువురిస్తున్నారు, అన్ని మతాలు మతం ఎవరు నమ్ముకుంటే అది, దానికి నేను మంచి పని చేస్తే ఇంతమంది ఆటంకాల అని చాలా బాధ పొద్దుటి నుంచి ఇదే ఆయన స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. దానివల్ల ఈ మీడియా మిత్రులందరూ పిలిస్తే ఏదైనా పరిష్కారం మీ ద్వారా దొరుకుతుంది, మాకు జస్టిస్ దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఏదేమైనప్పటికీ కూడా అది సివిల్ డిస్ప్యూట్ అయితే సివిల్ వెళ్తుంది, ఆల్రెడీ క్రిమినల్ కేసు నమోదు అవుతుంది. దాని గురించి పోలీస్ వారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది, అది ఫర్దర్గా ఛార్జ్ షీట్ ఫర్దర్గా ప్రొసీడ్ అవుతుంది. ఇక మీదట సివిల్ డిస్ప్యూట్ అయితే కనుక కోర్టు పద్ధతి మాకు ఏమన్నా రికార్డ్స్ అవి ఉంటే రికార్డ్స్ పరంగా మేము కూడా ఫర్దర్ లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. దయచేసి ఒక మంచి పని చేస్తున్నప్పుడు అందరూ కూడా సహకరించాలి తప్ప ఇంకా ఈ జనరేషన్ కులాలు మతాలు పట్టుకునే రోజుల్లో ఇంకా ఉన్నారు. మనం అందుకని ఒక విధంగా చెప్పాలంటే గ్రామంలో ఇంకా అభివృద్ధి చెందకపోవడం ఇదే కారణం ఉన్నాం అందరూ కూడా. దాని గురించి ఎవరేం మాట్లాడుకోవట్లేదు ఎక్కడ కూడా సిటీలో, కానీ ఇంకా అది పట్టి పట్టి పిట్టి పీడి పిట్టి పీడిస్తుంది ఇక్కడ. సో దానివల్ల ఆయన కొంచెం బాధపడుతున్నారు, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏమి కాదు. మీరు దయచేసి మీడియా మిత్రులు తప్పుగా అనుకోవద్దు. ఆయన ఏం మాట్లాడినా సరే ఆయన వయసు అటువంటిది, ఆయనకున్న ఆవేశం అటువంటిది, ఆయన ఇబ్బందులు ఎందుకు కష్టపడి పైకి వచ్చారు కాబట్టి ఇంకా ఈ వ్యవస్థలు మంచి చేయాలని ఆలోచిస్తున్నారు కాబట్టి దానికి ఎటువంటి ఆటంకాలు మాకు రాకుండా మీరే మీరు సాయం చేయమని మీడియా మిత్రులకి అడుగు ప్రార్థిస్తున్నాను.
మీరు గోడలు ప్రభుత్వాన్ని.